Mahanati Savitri కళారాధన South Indian Film Artist Association ఆధ్వర్యంలో విజయవాడ గాంధీనగర్ శ్రీ హనుమంత గ్రంథాలయం నందు ఇరవై ఆరో తేదీ రెండు వేల ఇరవై నాలుగు జరిగినది. ముఖ్య అతిథులుగా శ్రీ బోండా ఉమామహేశ్వర ఎమ్మెల్యే దోకిపర్రు శంకర్రావు, శ్రీ నాగరాజు, శ్రీ కారుమంచిరాజు, డేవిడ్ రాజు, సినీ దర్శక నిర్మాత ప్రెసిడెంట్ వెంకటరమణ పసుపులేటి ఆధ్వర్యంలో సిఫా జనరల్ సెక్రటరీ డాక్టర్ కొండిశెట్టి సురేష్ బాబు సభ నిర్వహణ మరియు డాక్టర్ అశోక్ ఆనంద్ కొప్పుల భాను తదితరులు పాల్గొన్నారు. సిఫా ఐడి కార్డులు నటీనటులకు ముఖ్య అతిథులు అందజేసినారు. మహానటి సావిత్రికి ఘన నివాళులు అర్పించారు. దేశంలోని ఉచితంగా గుర్తింపు ఐడి కార్డులు సిఫా మాత్రమే అని అందజేస్తుందని, అలాగే నూతన నటీనటులకు సినిమా అవకాశం కల్పిస్తుందని, నటీనటులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న ఏకైక సంస్థని ముఖ్య అతిథులు కొనియాడారు.
ఇదిగోండి మీరు అటు వచ్చండి, మీరు అటు వచ్చండి. అమ్మాయి గారు
ఉన్నారా కుమార్ గారు గుడివాడ?
వచ్చారు, వస్తున్నాడు. ఫిలిప్స్ కరీముల్లా గారు,
కర్ముల్లా గారు
చిన్న శ్రీనివాస్.
కాదన్నమ్మా, ఇది జోగిబాబు వైజాగ్. వెళ్ళండి రండి. ఎస్ మా భాను రా. నేటి ముఖ్య అతిథి అయినటువంటి ఎర్రంశెట్టి శ్రీనివాస్ గారు మా South Indian Film Artist Association president గారికి నాగరాజ్ గారు. లేదు,
అయిపోయింది, అయిపోయిందిగా, అయిపోయాక
ఉన్నాయి కార్డులు ఉన్నాయి ఇంకా.
గంగాధర్ గారు దిగండి. మస్తాన్ వలీ సయ్యద్, సయ్యద్ మస్తాన్ వలీ గారు రావాలి. ఎవరు మస్తాన్ వలీ గారు? ఎవరు చేయొత్తండి, రండి. లేరు అనుకుంటా. వెంకటేశ్వరరావు గారు పి, జె రాజేష్ గారు తొందర రావాలి. ఎవరున్నా కూడా ఉన్నారా లేరా? నెక్స్ట్ బి వెంకట.